దసరా శరన్నవరాత్రులను పురస్కరించుకొని నంద్యాల పట్టణంలో పలు ప్రాంతాలలో అమ్మవారికి మండపాలను ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నారు. దసరా శరన్నవరాత్రులను పురస్కరించుకొని నంద్యాల పట్టణంలోని హరిజనవాడ, ఉప్పరిపేట, కోటవీధి తదితర ప్రాంతాల్లో పదికి పైగానే మండపాల్లో అమ్మవారి విగ్రహాలను ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నారు. ఉప్పరిపేటలో పద్నాలుగు అడుగుల అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అమ్మవారి విగ్రహాలు ఎక్కువగా ఏర్పాటు చేశారు. అక్టోబర్ మూడో తేదీన నిమజ్జన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఒకటో వార్డు హరిజనవాడలో దేవీ నవరాత్రులలో ప్రతి సంవత్సరము ఇక్కడ మూడో వార్షికోత్సవంగా మేము అమ్మవారిని నిలుపుకున్నాము. ప్రతి ఏటా మేము అమ్మవారి పూజలు, దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. మేము ఈ అమ్మవారి ఆశీస్సులు మా వార్డు ప్రజలపైన ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని చెప్పి నిమజ్జనము వచ్చే నెల మూడో తారీఖు అమ్మవారిది నిమజ్జనము అంగరంగ వైభవంగా జరుపుకుంటాము.
అందరూ
ఏటా మొత్తము మా వార్డు ప్రజలు మొత్తం అందరూ కలిసి ఏకధాటిగా ఘనంగా జరుపుకుంటాం మేము ఇక్కడ.
నంద్యాల పట్టణంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా వాడవాడల దుర్గమ్మ కొలువుదీరింది. అందులో భాగంగా హరిజనవాడలో వెలిసినటువంటి శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారికి భక్తులు తొమ్మిది రోజుల పాటు, ఈ సంవత్సరం దాదాపు పదకొండు రోజులు వచ్చింది నవరాత్రులు. పదకొండు రోజులు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ దుర్గాష్టమి రోజున అమ్మవారికి హోమ కార్యక్రమము, అలాగే మూడో తేదీ అమ్మవారు హరిజనవేట మరియు నంద్యాల పట్టణ పురవీధుల గుండా గ్రామోత్సవంగా బయలుదేరి విజయదశమి ఈ కార్యక్రమాలను ముగించుకొని మూడో తేదీ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
అమ్మల గన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మ.
ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మా.
ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మ.
జగముల నేలే మా జగదాంబ, జాలి చూపి మా పూజలందుకోవే.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
కంచిలోన కామాక్షివి నీవే, మధురలోని మీనాక్షివి నీవే.
కంచిలోన కామాక్షివి నీవే, మధురలోని మీనాక్షివి నీవే.
కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనక దుర్గవే.
కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనక దుర్గవే.
మహిషాసురమర్దిని నీవమ్మ, మము కరుణించి సిరులు కలిగించవే.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.